ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ఇంతకు ముందు వీడియోలో భక్తి పాటల ప్రపంచం స్వరమాధురి అనే గ్రూప్ గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ స్వరమాధురి అనే భక్తి పాటల గ్రూప్ యొక్క వ్యవస్థాపకులు శ్రీ ఉమామహేశ్వరరావు గారు అందరూ భగవన్నామ స్మరణ చేయాలనే మంచి ఉద్దేశంతో ఈ స్వరమాధురి గ్రూప్ని ప్రారంభించారు. ఈ గ్రూపుకి అధ్యక్షులుగా శ్రీమతి విలాసకుమారి గారు, ఉపాధ్యక్షులుగా శ్రీమతి ఆకుల కవిత గారు, ప్రతి నిమిషం గ్రూపు గురించే ఆలోచించే అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ సుగంధం రాంబాబు గారు, ముఖ్య సలహాదారు శ్రీమతి కవిత గారు, గౌరవ సలహాదారు నాగేంద్ర గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ స్వరమాధురి భక్తి పాటల గ్రూపు ఇంతింతై వటుడింతై అన్నట్లుగా 10 మంది సభ్యులతో ప్రారంభమై ఈ గ్రూపు ఇప్పుడు 600 మంది సభ్యులతో విజయపదం వైపు దూసుకువెళుతుంది. ఇంతకీ అసలు ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నానండి. స్వరమాధురి గ్రూప్లో ఉన్న భగవత్ బంధువులందరూ ఒకే చోట కలుసుకునే, పరిచయాలు పెంచుకునే ఆత్మీయ సమ్మేళనం చింతలపూడిలో ఉన్న VKM function hall నందు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్వామి నిర్భయానంద గారు, తపన ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ తపనా చౌదరి గారు, ఆకుల పురుషోత్తం గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి విలాసకుమారి గారు దంపతులు ఇరువురు కూడా దీప ప్రజ్వలన చేసి సరస్వతి అమ్మవారికి పూజ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంతటి మంచి స్వరమాధురి అనే భక్తి పాటల గ్రూప్లో నేను కూడా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతిరోజు భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఇందులో ఉన్న సభ్యులందరూ కూడా పరిచయాలతోటి చక్కగా అందరూ కలిసిమెలిసి ఒక కుటుంబంలాగా ఉంటారు.
మన ఫోనులలో ఇప్పుడున్న సమాజంలో చాలా రకాలైనటువంటి గ్రూపులు, భక్తి పాటల గ్రూపులు ఎన్నో మనం వాట్సాప్లో చూస్తూ ఉంటాము. కానీ ఈ స్వరమాధురి గ్రూప్కి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉంది. అదేమిటంటే విశ్లేషణ కార్యక్రమం. ఈ విశ్లేషణ కార్యక్రమం ద్వారా సభ్యులందరి మధ్య సత్సంబంధాలు నెలకొంటాయి. అందరి మధ్య స్నేహభావం, పరిచయాలు పెరుగుతాయి.
సరస్వతి దేవి నమో నమో, మా పాహి మాతా నమో నమో, శ్రీవాణి జయవాణి నమో నమో, శ్రీవాణి జయవాణి Namo Namo, శ్రీవాణి జయవాణి నమో నమో, శ్రీవాణి జయవాణి నమో నమో.
ఈవిడ గారు పుట్టపర్తి Radhika అంటారు. Star I got to you star అంటే స్టార్ కాదు.
ఈ కార్యక్రమంలో చక్కగా సభ్యులందరూ కూడా మంచి మంచి భక్తి పాటలతోటి ప్రారంభించి ఈ గ్రూప్ని ఆటపాటలతోటి, పరిచయ కార్యక్రమాలతోటి ఈ గ్రూప్ మొత్తం చక్కగా ఒకచోట ఒక వేదిక మీద కలుసుకుని పరిచయాలు పెంచుకుంటూ సోదర సోదరీ భావంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
ఫోన్ స్టోరేజ్ ఉన్నంత వరకు.
ఆద్యాంతం భక్తి పారవస్యంతో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్వామి నిర్భయానంద గారు, తపనా ఫౌండేషన్ వ్యవస్థాపకులు తపనా చౌదరి గారు, ఆకుల పురుషోత్తం గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. స్వామి నిర్భయానంద గారిని మరియు ఈ గ్రూపు వ్యవస్థాపకులు ఉమామహేశ్వరరావు గారిని, అధ్యక్షులు విలాస కుమారి గారిని మరియు ఉపాధ్యక్షులు శ్రీమతి ఆకుల కవిత గారిని, ముఖ్య సలహాదారు నాగేంద్ర గారిని, బూరుగు దశరథ్ కుమార్ గారిని, రావూరి నాగేశ్వరరావు గారిని, కట్టముడి కృష్ణారావు గారిని శాలువాలతోటి సత్కరించారు. రావూరి నాగేశ్వరరావు గారు ఎంతో గౌరవంతో మన అధ్యక్షులు వారిని శాలువా కప్పి సన్మానం చేశారు.
లలితా త్రిపుర సుందరి దేవికి, అఖిలాండ నాయకి లలితా త్రిపుర సుందరి దేవికి, స్వరమాధురి వికసించిన పుష్పాలకు, స్వరమాధురిలో వికసించిన పుష్పాలకు, ఈ గ్రూపును నడిపిస్తున్నటువంటి కృష్ణార్జునులకు ఎవరున్నారు? ఎవరున్నారు? జై స్వరమాధురి, జై జై స్వరమాధురి.
ఈ కార్యక్రమం సందర్భంగా స్వామి నిర్భయానంద గారు స్వరమాధురి గ్రూప్ని గురించి చాలా గొప్పగా చెప్పారు. ఆకుల పురుషోత్తం గారు కూడా మన కార్యక్రమానికి హాజరయ్యారు. ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, పురుషోత్తం గారు చాలా సహృదయ భావం కలవారు.
స్వర్ణలత గారు వచ్చి పురుషోత్తం గారికి శాలువాతో సత్కరిస్తారు.
ఉచితంగా మన స్వరమాధురి గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులను చాలామందిని తీర్థయాత్రలకు తీసుకువెళ్లారని మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం.
ఆకుల పురుషోత్తం గారు మనందరికీ కూడా తెలుసు. మన సభ్యులందరినీ కూడా 3 బస్సులు ఏర్పాటు చేసి ఫ్రీగా ఉచితంగా మనందరినీ కూడా 4 రోజుల పాటు యాత్ర తీసుకెళ్లారు.
వారు మన గ్రూప్కి చాలా విధాలుగా సహాయ సహకారాలను అందించారు.
అలాగే మన గ్రూప్ ని ఎంతో సహాయం చేస్తున్నారు వారు. ఈ రోజు మన సమ్మేళన కార్యక్రమానికి మనకి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, టీలు.
అన్ని కూడా వారే స్పాన్సర్ చేస్తున్నారు పురుషోత్తం గారు. వారికి చాలా గట్టిగా ధన్యవాదాలు తెలియజేయాలి మనం.
స్వర్ణలత గారు ఇప్పుడు శాలువాతో ఆకుల పురుషోత్తం గారికి సన్మానం చేశారు.
స్వరమాధురి గ్రూప్ని 2021లో 2021 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది.
మన గ్రూప్ని ఉద్దేశించి మన అధ్యక్షులు వారు,
చేస్తున్నారు.
మన గ్రూపు వ్యవస్థాపకులు ఉమామహేశ్వరరావు గారు మన గ్రూప్ గురించి మాట్లాడుతున్నారు.
నా పేరు మీ అందరికీ తెలుసు కదా, తెలుసా తెలీదా? నేను ఆకుల వేణుగోపాలరావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ అనేది మా అమ్మ మా నాన్నగారి పేరున స్టార్ట్ చేశానండి. దాని నుంచి మీ స్వరమాధురి గ్రూప్కి ఎటువంటి సహాయం కావాలన్నా చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీ అభివృద్ధికి.
Thank you sir, thank you, thank you very much. చాలా అమూల్యమైన మాట చెప్పారు, ఒక్క మాట చెప్పినా కానీ చాలా సంతోషం అండి. ఇలాగే మీ అభిమానం మా పైన ఎప్పుడూ ఉండాలి, మీ సహకారం మాకు ఎప్పుడూ ఉండాలి.
మనం వెళ్ళి కలవాలి. అలాగే మనందరినీ కట్టిపడేస్తూ ఒక దారంలాగా చుట్టుపడేస్తున్నది స్వరమాధురి అనే నేమైనా, నేము కింద ఉన్న మన సనాతన హిందూ ధర్మం, మన ధర్మాన్ని నిరంతరం మనం పరిరక్షించుకుంటూ
తపన ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ తపనా చౌదరి గారు స్వరమాధురి గ్రూప్ని ఉద్దేశించి చాలా బాగా ప్రసంగించారు.
మన తరువాతి తరాల వారికి కూడా మనం ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నామో సోదరభావంతో చక్కగా మనమంతా కలిసి ఉండాలి. ఈ విధంగా ఎంత చూసారో, రియల్ నంది అవార్డు గురించి చూసారో నాకైతే తెలియదు, కానీ ఈ అవార్డు ఇస్తుంటే నాకు మాత్రం ఆ ఫీలింగ్ వచ్చింది. ప్రపంచంలో అత్యున్నత అవార్డు నేనే ఇస్తున్నా, నా చేతుల మీదనే దొరుకుతుంది అని ఆ భావాన్ని కలిగించింది ఈ.
తపనా చౌదరి గారికి చింతలపూడి కోలాటం బృందం వాళ్ళు స్వాగతం పలుకుతూ ఫంక్షన్ హాల్ వద్దకు తీసుకువచ్చారు.
సింగిల్ కదా మీ పాట.
భలే మంచి రోజు, హుషారైన రోజు, ఆత్మీయులను కలిసే నేటి రోజు, ఆత్మీయులను కలిసే నేటి రోజు, స్వరమాధురి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఆద్యాంతం చక్కగా భక్తి పాటలతోటి, ఆటపాటలతోటి, అందరి పరిచయాలతోటి ఆద్యాంతం కూడా చాలా ఆనందభరితంగా కొనసాగింది.
పరిచయాలు పెరిగిన రోజు, చింతలపూడి చేరిన రోజు, కళావేదిక చూసిన రోజు, సభ్యులంతా కలిసిన రోజు, పరిచయాలు పెరిగిన రోజు, స్వరమాధురి సన్నిధిలో నా కళామ తల్లిని గడిపిన రోజు, భలే మంచి రోజు, హుషారైన రోజు, ఆత్మీయులను కలిసే నేటి రోజు, ఆనందాలు విరిసే నేటి రోజు, సుస్వరాలు పలికిన రోజు, స్వరమాధురి మురిసిన రోజు,
స్వరమాధురి గ్రూప్లో పెట్టినటువంటి టాస్క్లో గెలుపొందిన వారికి నంది అవార్డును కూడా బహూకరించారు.
ఆనందం పొందిన రోజు, స్వరమాధురి సన్నిధిలో నా కళామ తల్లిని వేడిన రోజు, భలే మంచి రోజు, హుషారైన రోజు, ఆత్మీయులను కలిసే నేటి రోజు, ఆనందాలు విరిసే నేటి రోజు. విలాసమ్మ అధ్యక్షతన సుగంధాల పర్యవేక్షణలో ఉమామహేశ్వర ఆధ్వర్యంలో కళకళలాడెను కళావేదిక. విలాసమ్మ అధ్యక్షతన సుగంధాల పర్యవేక్షణలో ఉమామహేశ్వర ఆధ్వర్యంలో కళకళలాడెను కళావేదిక. స్వరమాధురి సన్నిధిలో నా ఆత్మీయులను కలసిన రోజు, భలే మంచి రోజు, హుషారైన రోజు,
మన గ్రూప్ వ్యవస్థాపకులు గురువుగారు అయినటువంటి ఉమామహేశ్వరరావు గారు,
పోయిన రోజు, వేదిక మీద
అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ సుగంధం రాంబాబు గారు
భలే మంచి
ఈ గ్రూప్ కోసం ఆత్మీయ సమ్మేళనాలు, టాస్కులు పెడుతూ భక్తి ప్రచారం కోసం ఎంతో కృషి చేస్తున్నారు.
నేటి రోజు.
ఈ గ్రూప్లో ఉన్నటువంటి చాలామంది సీనియర్ సభ్యులు కూడా ఈ గ్రూపు అభివృద్ధి కోసం ఎంతో సహకరిస్తున్నారు. ఆత్మీయ సమ్మేళనంలో పాడటానికి మేమందరము కలిసి ఒక గ్రూప్ సాంగ్ని మన గ్రూప్ మీద పాడటానికి స్టేజ్ మీద అందరూ కలిసి, మా ఫ్రెండ్స్ అందరూ కలిసి స్వరమాధురి సభ్యులతో చక్కగా అందరూ కలిసి గ్రూప్ సాంగ్ని పాడారు.
ప్రొద్దునే లేచిన వేళ పరమాత్ముని పదధ్యానము తోడా, భక్తితో మీరు పాటలు పాడి పొడమి తల్లికి నివేదనిచ్చి, పొడమి తల్లి
ఈ పాటని స్వామి నిర్భయానంద గారు రచించారు. ఈ పాటని మాకు సుగంధం రాంబాబు గారు అందరికీ నేర్పించారు.
పుట్టిన గడియలు దాటెడు లోగని పుట్టెడు కోరికలుద్భవించెడి అమ్మల ఒడి.
ఆకుల పురుషోత్తం గారిని, శ్రీమతి ఆకుల కవిత గారిని అందరూ శాలువాతో సన్మానం చేశారు.
తిరుపతి సిద్ధాపురము, అనంతపురము, విశాఖపట్నం, గొల్లప్రోలు రాజానగరం, తిమ్మాపురము, నాగకంపల్లి.
స్వరమాధురి గ్రూప్లోని సభ్యులందరూ చాలామంది చక్కగా ఆనందంతో పాటలు పాడుతూ, ఆటలు ఆడుతూ, ఆనందాన్ని పంచుకుంటూ పరిచయాలు పెంచుకున్నారు.
గట్టుగూడెం కంభంపాడు అశ్వారావుపేటలోన స్వరమాధురి మురిసిన రోజు, భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులు కలిసే నేటి రోజు, ఆయ్ సభ్యులంతా మురిసే నేటి రోజు. నల్గొండ చిట్యాల ధర్మపురి హనుమకొండ లింగపాలెం బ్రహ్మలకుంట కరీంనగర్ వేమిరెడ్డిపల్లి నారాయణపురమునందు దోర్నాల గుళ్ళపూడి మకిన వారి గూడెంలోన పోలిశెట్టి పాడునందు హైదరాబాదు నగరములోన స్వరమాధురి అలరిన రోజు, భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంతా కలిసే నేటి రోజు, ఆయ్ సభ్యులంతా మురిసే నేటి రోజు. గంగాదేవి పాడులోన గోకులం పాడునందు గలగల పారే నదిలా స్వరమాధురి సంగమమే ఇది. అందరికీ ఆహ్వానం, అందరికీ అభివాదం, మధురమైన మీ పాటలకు ప్రణామములు చేస్తున్నాము. కలకాలం గుర్తుండే ఆత్మీయ సమ్మేళనం, భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంతా మురిసే నేటి రోజు, ఆయ్ సభ్యులంతా కలిసి నేటి రోజు.
సభ్యులందరూ కూడా చక్కగా కోలాటాలు వేస్తూ అందరూ ఆనందోత్సాహాలతో గడిపారు. ఇక మన రాంబాబు సార్ పాట గురించి అయితే చెప్పవలసిన పనేముంటుంది? ఆయనకి ఎలాగూ గానగాంధర్వులు అనే బిరుదు ఎప్పుడో ఇచ్చేశారు కదా అందరం కలిసి. రాంబాబు సార్ ఈ పాట గురించి, ఈ గ్రూప్ గురించి, ఆత్మీయ సమ్మేళనం గురించి పాటలు చాలా చాలా బాగా పాడి వినిపించారు.
సీతామహాలక్ష్మి గారు, రామలక్ష్మి భవానీ గారు, విజయమ్మ గారు, నాగ రాజేశ్వరి గారు, వీరందరూ కూడా ప్రతిరోజు ఎన్నో మంచి మంచి భక్తి కీర్తనలు మన స్వరమాధురి గ్రూప్ అందిస్తూ ఉన్నారు. అందరికీ ధన్యవాదములు. హైదరాబాదు వారు బాబు, వారు హైదరాబాద్ పాటగాళ్ళు బాబు. హైదరాబాదు వారు బాబు, వారు హైదరాబాదు బాబు. ఎదురు బెదురు లేకుండా ఎత్తి మంచి పాటలన్నీ, ఎదురు
ఎదురు బెదురు లేకుండా ఎలుగెత్తి పాడుతారు.
ఎదురు బెదురు లేకుండా ఎత్తి మంచి పాటలన్నీ, ఎదురు బెదురు లేకుండా ఎవరేమి అనుకున్నా బాబు, ఎవరేమి అనుకున్నా బాబు, ఎలుగెత్తి పాడుతారు బాబు.
ఎలుగెత్తి బెదురు లేక ఎత్తి వచ్చి పాటలను
రాజధాని నగరంలో నవ్యంగా పాడుతారు. వందనాలు, ఆ వందనాలు, ఆ వందనాలు వినరండి బాబు, వందనాలు వినరండి బాబు, రండి బాబు. ధర్మాజిగూడెం కొత్తగా జాయిన్ అయ్యారు చాలా మంది. ధర్మాజిగూడెం నుండి రాధమ్మ గారు, సత్యవతి గారు, విమలాదేవి గారు, సీతారత్నం గారు, లక్ష్మి గారు, స్వరూపరాణి గారు, అనురాధ గారు, రాయంకల వెంకటలక్ష్మి గారు, పి లక్ష్మి గారు. కె గోపవరం నుండి ఇందూరి భాను గారు, అరవపల్లి కనకదుర్గ గారు, చైత్ర గారు, మందోటి ఉషా గారు. అయ్యప్పరాజుగూడెం నుండి రమ గారు, బొర్ర సీతారత్నం గారు, వనజ, ముసునూరి గంగా భవాని, బొర్ర వసంతకుమారి, గంగలక్ష్మి, ఎం రాణి, లక్ష్మీరాణి, ముడిచెర్ల నుండి తాళ్ళూరు సత్యనారాయణ, ధనలక్ష్మి, వల్లభనేని బేబీ సరోజిని, జయలక్ష్మి, మటంగూడెం నుండి జాస్తి లక్ష్మీనారాయణ గారు, B Rajyalakshmi, B Nirmala, B Anusha, P Anusha ఇద్దరున్నారు వీళ్ళు. బలుసు వెంకటరమాదేవి, బాల వెంకట ఝాన్సీరాణి గారు, టి స్వాతి గారు, గొల్లపూడి గీత గారు, కోరపాటి సత్యనారాయణ గారు, సిద్ధాపురం రంగమ్మ గారు. వీరందరూ కూడా ఎన్నో మంచి మంచి పాటలు మన స్వరమాధురి గ్రూప్కి ప్రతిరోజు కూడా అందిస్తున్నారు.
ఏ జిల్లా వారండి? ఏ జిల్లా వారు బాబు? ఏ జిల్లా వారండి?
వీరు కూడా ఏలూరు జిల్లా అండి.
అచ్చా.
ఏలూరు జిల్లా వారి పాట, తెలుగువారే ముత్యాల కోట. ఏలూరు జిల్లా వారి పాట, తెలుగువారే
రాంబాబు సార్ పాడే పాటకి మన భవానీ ఆంటీ గారు అయితే మాత్రం కోలాటం మంచి హుషారుగా వేస్తున్నారు.
ఎంతో దూరం నుంచి వచ్చారు. అనంతపురం జిల్లా నుండి రావూరు నాగేశ్వరరావు గారు అండ్ బృందం. అనంతపురం స్వరమాధురి గ్రూప్ సభ్యులకు చేసిన సేవలకు ప్రతిగా మన స్వరమాధురి గ్రూపు అధ్యక్షుల వారు ముల్లంగి విలాస్ కుమార్ గారి దంపతులు, వారి దంపతులు ఇరువురిని సత్కరిస్తూ ఉన్నారు.
మన గ్రూప్ అధ్యక్షులు విలాసకుమారి దంపతులు ఆకుల పురుషోత్తం గారిని, కవిత గారిని బట్టలు పెట్టి సన్మానం చేశారండి.
అయ్యప్పరాజు రమ గారు,
తపనా చౌదరి గారు వచ్చిన వాళ్ళందరికీ బహుమతులను అందిస్తున్నారు.
నూతన ప్రవీణ్ గారు వచ్చారా? ప్రవీణ నూతన
టాస్క్లో గెలిచిన వాళ్ళందరికీ బహుమతులు ప్రదానం చేశారండి.
మాధవీలత గారు వచ్చినట్టున్నారు. మాధవీలత గారు కొలకలపల్లి జయశ్రీ గారు.
నేను కూడా ఈ ప్రైజ్ అందుకున్నానండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంత మంచి గ్రూప్లో జాయిన్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
గెలుచుకున్న వారి పేరు ధనలక్ష్మి గారు, తిరువూరు నుంచి.
ఈ నెల మొత్తం పాడిన పాటల్లో టాస్క్లో డ్రా తీస్తే తిరువూరు నుంచి ధనలక్ష్మి గారికి నంది అవార్డు గెలుచుకున్నారండి.
ధనలక్ష్మి గారు వేదిక మీదకి రావాలి.
ధనలక్ష్మి గారు చాలా అంటే చాలా బాగా మంచి మంచి భక్తి పాటలు ప్రతిరోజు మన స్వరమాధురి గ్రూప్లో పాడుతూ ఉంటారండి. వారు నంది అవార్డు గెలుచుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తిరువూరు నుండి ధనలక్ష్మి గారు.
ఇప్పుడు తపనా చౌదరి గారి చేతుల మీదుగా తిరువూరు ధనలక్ష్మి గారి దంపతులకు నంది అవార్డు ప్రదానం చేయబడుతుంది.
గణపతి పాట ఓపెనింగ్ పాడారు, క్లోజింగ్ ఎక్కడికి పోతున్నారండి. కొత్త తప్పుడు అందరూ కూడా.
గట్టిగా చప్పట్లు, కర్తాళ ధ్వనులు.
మన ముఖ్య అతిథులు తపనా చౌదరి గారు మరియు గ్రూప్ సభ్యుల చేతుల మీదుగా ధనలక్ష్మి గారికి నంది అవార్డు బహూకరించారండి.
రాఘవాపురమునందు వెంకటాపురములోన తాళ్ళగోకవరమునందు ఏ పోలావరములోన ధర్మాజీగూడెమునందు
మన సభ్యులందరూ కూడా చక్కగా ఆటపాటలతోటి స్వరమాధురి ఆత్మీయ సమ్మేళనాన్ని చాలా విజయవంతం చేశారండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంత కలిసే నేటి రోజు, ఆయ్ సభ్యులంత మురిసే నేటి రోజు.
Thank you so much అండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.